Repe mangalavaram, అలానే గ్రహణం తరువాత వస్తున్నటువంటి రోజు కనుక gas stov kindha idi ఒక్కటి పెడితే చాలు, ఇక ధనం అనేది దోసుకు వస్తుంది. డబ్బు రావటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా gas stov kindha mangalavaram రోజు ఇది ఒక్కటి పెడితే ఖచ్చితంగా కూడా మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపో. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. పోతాయి. గ్యాస్ స్టవ్ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. గ్యాస్ స్టవ్ అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇక మంగళవారం రోజున గ్యాస్ స్టవ్ kindha idi పెడితే ఖచ్చితంగా అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీపై ఉండేటటువంటి చెడు ప్రభావాలు ఏవైనా సరే తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో ఉండేటటువంటి ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. వ్యాపార అభివృద్ధి అనేది జరుగుతుంది. వృత్తి యందు, వ్యాపారం యందు ఉండే సమస్యలు ప్రతీవి కూడా తొలగిపోతాయి. మీరు జీవితంలో అసలు ఇక మనకి గ్యాస్ స్టవ్ అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ గ్యాస్ స్టవ్ అనేది మన యొక్క జీవితాన్ని మారుస్తుంది, అప్పుల సమస్యను తొలగిస్తుంది. ఎందుకు అంటే మన అందరికీ తెలిసినదే, గ్యాస్ స్టవ్ని కూడా మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ అనేది మన ఇంట్లో లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అంటే మనం ఏదైనా సరే ఒక పూజ చేసినా, ఒక పరిహారం చేసినా, ఒక నైవేద్యం వండినా మనం తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి ఆ తరువాత మనం నైవేద్యాలు అవి వండుతూ ఉంటాము. అలానే మన ఇంట్లో గ్యాస్ స్టవ్కి కూడా లక్ష్మీదేవి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా గ్రహణం తరువాత వస్తున్న మంగళవారం రోజు కనుక ఈ రోజున గ్యాస్ స్టవ్ kindha idi పెడితే తప్పకుండా డబ్బు సమస్యలు తొలగిపోతాయి. సంపూర్ణంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఇక మనకి డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. డబ్బు అనేది ఏదో ఒక వైపు నుండి దోసుకు వస్తూనే ఉంటుంది.
అలానే ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక gas stov kindha అంటే మనం ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే మనం కొన్ని నియమాలను కూడా తప్పకుండా పాటించాలి. gas stov kindha ఇది పెట్టే ముందు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. అప్పుడు మనం ఖచ్చితంగా కూడా అనుకున్నటువంటి గోల్స్ని రీచ్ అవుతాము. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక మన జీవితంలో మార్పు రావాలి అన్న అంటే చాలామంది ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండటం వల్ల ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉన్నారు. జీవితంలో వారు సంతోషంగా ఉండలేకపోతూ ఉన్నారు. కనుక మనకు ఈ యొక్క గ్రహణం తర్వాత వస్తున్న మంగళవారం రోజున మనం పాటించే ఈ ఒక్క నియమం వల్ల ఖచ్చితంగా కూడా మనకి డబ్బు సమస్య అనేది తొలగిపోతుంది. అలానే మన జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు అనేది దూసుకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఇంతకీ ఈ యొక్క గ్రహణం తర్వాత వస్తున్న మంగళవారం రోజున గ్యాస్ stov kindha ఏది పెట్టాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ stov kindha ఎలాంటి మచ్చలు మరకలు పడకుండా చూసుకోవాలి. గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ కూడా పవిత్రంగా భావిస్తూ ఉండాలి. గ్యాస్ stov అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానమైనటువంటిది. అలాంటి గ్యాస్ stov అనేది ఎప్పుడూ కూడా మనం నీటిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన సమస్యలు అనేవి తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే చాలామంది సాయ అంటే నైట్ సమయంలో మనం అంటే కిచెన్ని క్లీన్ చేసేటప్పుడు కొంచెం కూడా రైస్ కానీ కర్రీ కానీ అంటే అన్నము కూర వంటివి లేకుండా అన్నీ కూడా పడేసి తర్వాత అంట్లు కడగటం, క్లీన్ చేయటం వంటివి చేస్తూ ఉంటారు. అలా కాకుండా రాత్రి సమయంలో మన పితృదేవతలు ఇంట్లోకి వచ్చి చూస్తారని పూర్వకాలం నుండి పెద్దలు చెబుతూ ఉన్నారు. అందువల్ల ఇంట్లో తప్పకుండా కొంచెం అన్నం కూర తప్పకుండా ఇంట్లో ఉంచాలి అని చెప్పి మన పెద్దలు మనకి చెబుతూ ఉంటారు. అలానే మనం పాటించాలి కూడా. అప్పుడే మనకు ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహంతో ప్రశాంతమైన వాతావరణం, అలానే ధనం నిలకడగా ఉండటం వంటివి జరుగుతూ ఉంటాయి. వారి యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. దరిద్రాల నుండి తప్పకుండా విముక్తిని కూడా పొందుతారు. అలానే వారి జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. వారి జీవితం అనేది వారికి నచ్చిన విధంగా మారుతుంది. సకల ఐశ్వర్యాలు కూడా వస్తాయి అని గుర్తుపెట్టుకోవాలి.
ఇక మనం ఇలా మనం పాటించటం వల్ల మన పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా ఖచ్చితంగా కలుగుతాయని గుర్తుపెట్టుకోండి. పితృదేవతల యొక్క ఆశీస్సులు అనేవి కలిగి మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. మన జీవితంలో మనం పడినటువంటి సమస్యలు కావచ్చు, అలానే మనం ఎదుర్కొన్న డబ్బు సమస్య కావచ్చు, దాంపత్య జీవితంలో కూడా కొంతమందికి అన్యోన్యత అనేది ఉండదు. దాంపత్య జీవితంలో కొన్ని రకాల సమస్యలు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. అలాంటివి కూడా ఖచ్చితంగా తొలగిపోయి దాంపత్య జీవితంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడుతూ ఉంటుంది. అలానే అనుకూలంగా కూడా మారిపోతుంది. వీరికి నచ్చిన విధంగా కూడా వీరి యొక్క లైఫ్ అనేది మారుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపారం అనేది కూడా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందో అప్పుడు మన లైఫ్ అనేది ఖచ్చితంగా కూడా మారిపోతుంది. మనకు జాతకంలో ఉండేటటువంటి అనేక రకాల చెడు దోషాలు, చెడు ప్రభావాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే మన జీవితం ఇక మనకు నచ్చిన విధంగా అయితే ఖచ్చితంగా మారిపోతుంది. అయితే mangalavaram రోజున అప్పుల సమస్య ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా కూడా ఎర్రటి వస్త్రాలను వేసుకోకూడదు. అలానే ఎర్రటి వస్తువులను ముట్టకూడదు. mangalavaram రోజున ఈ నియమాలను తప్పకుండా కూడా పాటించాలి. ఇక గ్యాస్ stov అనేది చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంట చేసిన తర్వాత మనకు పాల మరకలు, ఆయిల్ మరకలు అనేవి గ్యాస్ stov పైన పడుతూ ఉంటాయి. వాటిని తప్పకుండా శుభ్రం చేయాలి. మనం ఎప్పుడూ కూడా కిచెన్ని చాలా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మనం ఎప్పుడైతే కిచెన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటామో అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మన ఇంట్లో నుండి వెళ్ళమన్నా సరే వెళ్ళదు. ఎప్పుడైనా మనం పూజ గది తరువాత అంతటి ప్రాధాన్యతను వంటగదికి మాత్రమే ఇస్తూ ఉంటాము. వంటగది మాత్రమే పూజగది తర్వాత అంతటి ప్రాధాన్యతని పొందుతూ ఉంటుంది. ఎందుకంటే మనము చాలామంది పూజగది లేనటువంటి వ్యక్తులు కూడా వంటగదిలోనే దేవుళ్ళ పటాలు, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు. అంటే వంటగది అంతటి ప్రాధాన్యతను పొంది ఉంటుంది కనుక వంటగదికి అంతటి ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అలాంటి వంటగదిని ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, చాలా నీట్గా ఉంచుకోవాలి. ఇక వంటగది ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. ఇక మనం వంట చేసిన తర్వాత అంట్లు కడగటం వంటివి చేస్తూ ఉంటాం కదా, ఆ సమయంలో ఖచ్చితంగా కూడా అంట్లు కడిగేటప్పుడు మనం అన్నం కొంచెం కూర రాత్రి సమయంలో పక్కన పెట్టాలి. ఇలా మనం వంటగదిలో కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. ఇక మరి mangalavaram గ్రహణం తర్వాత వస్తున్నటువంటి రోజున మనం కిచెన్ అంటే మన వంటగదిలో gas stov kindha ఏది పెట్టడం వల్ల మనకు ఆర్థిక కష్టాలు ఉండవో తెలుసుకుందాం. కిచెన్ని ముందుగా శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచాలి. gas stov పైన ఉన్న పాల మరకలు, కూర మరకలను చాలా నీట్గా శుభ్రం చేయాలి. అలా శుభ్రం చేసిన తరువాత మనం gas stov kindha దీనిని పెట్టాలి. ఒక ప్లేట్ని తీసుకోవాలి. అంటే ఒక రాగి ప్లేటు కావచ్చు, ఒక ఇత్తడి ప్లేట్ కావచ్చు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ యొక్క ప్లేటు పైన కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయాలి. రాళ్ల ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటిది. రాళ్ల ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ధనాన్ని ఆకర్షి ఆకర్షిస్తుంది. రాళ్ల ఉప్పు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక తప్పకుండా కూడా రాళ్ల ఉప్పుని మనం తీసుకోవాలి. అలా రాళ్ల ఉప్పుని తీసుకున్న తర్వాత దానిపైన ఒక మందారం ఆకు కానీ ఒక తమలపాకు కానీ మనం పెట్టేయాలి. అలా పెట్టాక ఒక వక్కను తీసుకోండి. వక్క అంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది పొంది ఉంటుంది కాబట్టి ఒక వక్కను తీసుకోవాలి. అలా తీసుకున్నటువంటి దానిని మనం అంటే అలా ఒక వక్కను తీసుకొని దానిని మనం ఆ యొక్క తమలపాకు పైన పెట్టేయాలి. ఆ తరువాత దానిపైన కొంచెం పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్ని వేసి దానిని gas stov kindha పెట్టివేయాలి. అలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే ఈ పని ఈ అంటే ఈ యొక్క పరిహారం ఎప్పుడు చేయాలి అంటే కిచెన్లో మన పనులన్నీ కూడా పూర్తయ్యి కిచెన్ని చాలా నీట్గా చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేసి మళ్ళీ నిద్ర అంటే మనం నిద్రపోతున్నాము, మళ్ళీ మనం కిచెన్లోకి రాము అనుకుంటున్న సమయంలో మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసి వెళ్ళి నిద్రించి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి మనం బ్రష్ చేయడం, స్నానం చేయడం ఇవన్నీ చేయకపోయినా పర్లేదు. ఉదయం నిద్రలేచి వెంటనే ఫస్ట్ దానిని తీసి ఆ రూపాయి కాయిన్ని అవన్నీ తీసి పక్కన పెట్టేయాలి. ఇక ఉప్పుని వాటన్నింటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా కూడా సాధించవచ్చు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఇలా మీరు ఎవరైతే చేస్తారో రేపు మంగళవారం రోజున మనకు గ్రహణం తర్వాత వస్తున్న మంగళవారం రోజున gas stov kindha ఇది ఎవరైతే పెడతారో వారి యొక్క దశ అనేది సంపూర్ణంగా మారిపోయి అదృష్టవంతులుగా మారతారని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం.